మహిళలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా రాత్రి వేళలో బయట ఉన్నప్పుడు ఇంటికి చేరుకునే సమయాల్లో అయితే చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే ఎటు నుంచి ఎవరొచ్చి అత్యాచారం చేస్తారో అస్సలు సెక్యూరిటీ లేని జనరేషన్లో ఉన్నాం మనం. సో ఎందుకు ఇది చెబుతున్నాను అంటే రీసెంట్గా ఇలాంటి ఒక ఘటన ఒక అంగన్వాడీ టీచరు బైక్ మీద వెళ్ళే వ్యక్తిని లిఫ్ట్ అడిగి ప్రాణాలు కోల్పోయిన ఘటన వీర్నపల్లి మండలంలో చోటు చేసుకుంది. సో వీర్నపల్లి మండలం మద్దిమల గ్రామానికి చెందిన 52 ఏళ్ల స్వరూప అనే మహిళ లొద్దిగుండ అంగన్వాడీ కేంద్రంలో అంగన్వాడీ టీచర్గా పనిచేస్తుంది. ఎప్పటిలాగే రోజులానే ఈ నెల 7వ తారీఖున ఆమె అంగన్వాడీ కేంద్రంలో టీచర్గా తన బాధ్యతలు నిర్వర్తించడానికి వెళ్ళి తిరిగి సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు బైక్ మీద వెళ్తున్న ఒక వ్యక్తిని లిఫ్ట్ అడిగింది. సో ఆ వ్యక్తి లిఫ్ట్ ఇచ్చాడు. ఊరు శివారు ప్రాంతంలోకి వెళ్ళిన తర్వాత మద్దిమల్ల గ్రామం సైడ్ కాకుండా అటవీ ప్రాంతానికి తన బైక్ని మళ్లించడంతో ఒక్కసారిగా భయభ్రాంతులకు గురైన స్వరూప ఆ బైక్ స్పీడ్గా ఉంది. సో ఒక్కసారిగా బైక్ మీద నుంచి కిందికి దూకేసింది. సో ఆ చీకట్లో తన తలకి తీవ్ర గాయాలయ్యి అక్కడికక్కడే స్వరూప ప్రాణాలు కోల్పోయింది. సో ఇది గమనించిన స్థానికులు ఆమె అరవటంతో ఆమెని దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కానీ ఎంత తొందరగా హాస్పిటల్కి తీసుకెళ్ళినా కూడా లాభం లేకుండా పోయింది. దురదృష్టవశాత్తు ఆమె ప్రాణాలు అక్కడే విడిచింది. సో చూస్తున్నాం కదా, నిజంగా అసలు సెక్యూరిటీ లేని జనరేషన్ అని చెప్పుకోవాలి. అందుకే మహిళలు ఎక్కడికి వెళ్ళినా ముఖ్యంగా రాత్రి వేళలో బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళనైనా కానీ ఎవరినైనా సరే మీకు ఒకరిని తోడు తీసుకొని మాత్రమే బయటికి వెళ్ళండి. రాత్రి వేళలో ఎక్కడైనా సరే ఒంటరిగా ఎక్కడికి వెళ్ళకండి. అలాగే తెలియని వ్యక్తులు ఎవరిని కూడా ఇలా లిఫ్ట్ అడిగి కావచ్చు, తెలియని వ్యక్తులతోని అస్సలు ట్రావెల్ చేయకండి. తస్మత్ జాగ్రత్త.